ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. స్త్రీలు పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే మీకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుంది. పెళ్లైన స్త్రీలు తమ పుట్టింటి దగ్గర నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి బాగా కలిసి వస్తుంది. మీకున్న అన్ని అప్పుల బాధలు, ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒకసారైనా తమ పుట్టింటి దగ్గర నుండి బెల్లాన్ని ఖచ్చితంగా తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ త్వరలోనే తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకుని మీకున్న అప్పుల బాధల నుండి విముక్తి పొందండి. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెబుతున్నారు. పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏమిటంటే పసుపు కుంకుమ. మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటుందో ఆ స్త్రీ దీర్ఘకాల సుమంగళిగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగు గాజులు తెచ్చుకుంటే భర్త సంపాదన పెరుగుతుంది. స్త్రీలు తమ పుట్టింటి నుండి నెమలి ఈక తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద అలాగే మెట్టినింటి వారి సంపద బాగా పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అభినవ సంబంధం ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరిసంపదలు కురవాలంటే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం మంచిది. మట్టితో చేసిన కుండను మీరు మీ పుట్టింటి నుండి తెచ్చుకుంటే డబ్బు ఇబ్బందులు తీరతాయి. చేపట్టిన పనుల్లో విజయం సొంతమవుతుంది. ఇంట్లోకి మట్టి కుండను తీసుకువచ్చిన తర్వాత ముందుగా ఇంట్లోని పిల్లలకి అందులో నీటిని నింపి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. పూర్వీకుల ఆశీస్సులు కూడా మన కుటుంబంపై ఉంటాయి. మట్టి కుండను ఉత్తరం వైపు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. కుబేరుని అనుగ్రహం పొందాలంటే తప్పనిసరిగా మట్టి కుండను ఉత్తరం వైపు పెట్టుకోండి. అయితే పెళ్లి అయిన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను తమ పుట్టింటి నుంచి అస్సలు తెచ్చుకోకూడదని పండితులు చెబుతున్నారు.
ఒకవేళ తీసుకెళ్తే తమ పుట్టింటికి భారీ నష్టం కలుగుతుందట. అయితే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదో ఇప్పుడు చూద్దాం. పుట్టింటి నుండి చాట, జల్లెడ, నువ్వులు, పల్లీలు అస్సలు తెచ్చుకోకూడదు. స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తరువాతే పుట్టింటి నుండి అడుగు బయట పెట్టాలి. చాలామంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లకి కిరణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందులో చింతపండు లేకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే చింతపండును పుట్టింటి నుండి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్య కలహాలు పెరుగుతాయి. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు ఉప్పును మాత్రం తమ పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి సంపద మెట్టినింటికి వెళ్తుంది. అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పుట్టింటి నుండి చాలా మంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుండి ఎట్టి పరిస్థితులలో తెచ్చుకోకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె వాడతారు. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది, నూనె తెచ్చుకుంటే దరిద్రం. కాబట్టి పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడి అస్సలు తెచ్చుకోకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు పొరపాటున కూడా తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి పదునైన వస్తువులను తెచ్చుకోకపోవడమే మంచిది. స్త్రీలు తమ పుట్టింటి నుండి చీపురు అసలు తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానం. చీపురును తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవిని మీతో పాటు మెట్టినింటికి తీసుకువెళుతున్నట్లు అవుతుంది. అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మత్తులు కూడా చేయించరాదు. ఒకవేళ అలా చేయించాలని భావించేవారు తమ కూతురిని మెట్టినింటికి పంపిన తర్వాతే ఇంటి మరమ్మతులు చేయించాలి. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఇనుముతో చేసిన వస్తువులు తెచ్చుకుంటే ఎన్నో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అలాగే జీవితంలో ఎన్నో సమస్యలు తలెత్తుతాయి. కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకువెళ్లకూడదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర వంటివి పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితులలో తీసుకువెళ్లకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి నలుపు రంగు వస్తువులు తెచ్చుకుంటే దరిద్రం. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్టవేసుకుని కూర్చుంటుంది. కాబట్టి పుట్టింటి నుండి నలుపు రంగు బట్టలు తెచ్చుకోకూడదు. పెళ్లైన స్త్రీలు పుట్టింటి నుండి పుల్లటి మరియు చేదు వస్తువులను తెచ్చుకోకూడదు. పుల్లటి వస్తువులు తెచ్చుకోవడం వలన పుట్టింటికి మెట్టినింటికి ఇరువురికి మధ్య మనస్పర్ధలు వస్తాయని, అలాగే చేదు వస్తువులను తెచ్చుకోవడం వలన ఇరు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయని అంటున్నారు.
చాలామంది స్త్రీలు తమ పుట్టింట్లో పూజా సామాగ్రి ఏదైనా కొత్తగా కనిపిస్తే అమ్మా నేను తీసుకెళ్తాను అని చెప్తూ ఉంటారు. అయితే పూజా సామాగ్రి మీకు ఎంత నచ్చినా సరే ఒక్కసారి మీ పుట్టింట్లోని పూజగదిలో ఉపయోగించినటువంటి పూజ సామాను మీరు తీసుకువెళ్లకూడదు. పుట్టింట్లో అప్పటికీ ఉపయోగించిన పూజా సామాగ్రి గంట కాని, హారతి ఇచ్చేటువంటి ప్లేట్ కాని, కుందులు కాని, మరే ఇతర పూజ సామాగ్రి కాని ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు తమ ఇంటికి తీసుకువెళ్లకూడదు.